యువత యద్ధానికి అవసరమైనప్పుడు ప్రభుత్వ కోరిక మేరకు సాయం అందించాలని, తమదైన రంగాల్లో రాణించి దేశభక్తిని చాటాలని ten A battalion commanding officer lieutenant colonel S V S Sudarshan అన్నారు. వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ నందు నిర్వహిస్తున్న ఎన్సీసీ టెన్ ఏ బాలికల బెటాలియన్ గుంటూరు వార్షిక శిక్షణా శిబిరం నందు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకి సేనా మెడల్, విశిష్ట సేనా మెడల్ గ్రహీత major general professor doctor S S Dasaka, lieutenant colonel S V S Sudarshan పాల్గొన్నారు. ఈ సదస్సులో ఎన్సీసీ క్యాడెట్లకు మిలిటరీ శిక్షణలో భాగంగా drill, map reading, weapon training పై శిక్షణ అందిస్తున్నామని, విద్యార్థుల్లో సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే అంశాలపై అవగాహన కల్పిస్తున్నట్లు లెఫ్టినెంట్ కల్నల్ సుదర్శన్ తెలిపారు.
For results. Let's see the downside. There is a generation gap. Generation gap between your grandparents and your parents. Let's say X. Generation gap between your parents and you, is it more than X or less than X? More than X, right? That's what your parents keep telling you. When I was right. Right. You are going on, on a Anantapur, Tirupati, six. In the, in the United Andhra Pradesh, there were about six hundred colleges. We had only six. Okay.
ఈ శిబిరంలో మా బెటాలియన్కి చెందిన నాలుగు వందల ముప్పై బాలికల క్యాడెట్లు పాల్గొంటున్నారు. ఈ శిబిరంలో వీళ్ళకి మిలిటరీ శిక్షణలో భాగంగా drill, map reading, weapon training, field craft, battle craft కా మీద శిక్షణ ఇస్తున్నాము. ఈ రోజున నెలకొన్న యుద్ధ వాతావరణం దృష్ట్యా మన రాష్ట్రంలో ఉన్న యువతందరికీ నేను ఒకటే సందేశం ఇస్తున్నాను. మీరు అందరూ కూడా మీరు ఏ రంగాలలో ఉన్నారో ఆ రంగాలలో బాగా కష్టపడి పనిచేయాలి. ఆ రంగాలలో అవసరమైనప్పుడు యుద్ధానికి కావాల్సిన సహాయం మీరు చేయాలి. అంతేకాకుండా ప్రభుత్వం మిమ్మల్ని పిలిచినప్పుడు మీరందరూ కూడా సైన్యానికి కావాల్సిన సహాయం చేసి తద్వారా దేశానికి మీ మీరు చేసే సేవ చేయాలి.
You walk this way only once. మీరు జీవితంలో డిగ్రీ ఒకేసారి చేస్తారు కాబట్టి డిగ్రీ మీరు శ్రద్ధతో బాగా కనుక చేయగలిగితే మీకు జీవితంలో ఇంకా ఢోకా ఉండదు, మీరు వెనక్కి తిరిగి చూడాలని అవసరమే ఉండదు. అందుకని మీరు ఏ ఆశయాలతో మీరు డిగ్రీలో కాలు పెట్టారో అదే ఆశయాలు మీకు నెరవేరాలి అంటే మీరు శ్రద్ధతో క్రమశిక్షణతో మీరు నేర్చుకోండి. మీరు విద్యార్థినులుగా మీరు చేయవలసింది ఏంటంటే మీరు చేసే ప్రతి పనిలోనూ దేశం గురించి ఆలోచించాలి. ముందు దేశం గురించి ఆలోచించండి, తర్వాత సంఘం గురించి ఆలోచించండి, తర్వాత మీ గురించి ఆలోచించండి. అది చాలా ముఖ్యం.